విషయంలో మళ్ళీ ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చింది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి. అసలు యూరియా కొరత లేనే లేదు, అధికారులదే తప్పంతా అని. ఎస్, ప్రతిసారి అధికారులదే తప్పు. దానికి తోడు ఒక అద్భుతమైన గుళిక, యూరియా గుళికలు వదిలేస్తే ఎనిమిది వందలు ఇస్తారట బస్తాకి. బస్తా యూరియా వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు రేట్ అయితే మీరు మూడు రెట్లు ఎక్కువ ఇచ్చి ప్లస్ ఇంకొక యాభై రూపాయలు కల్పిస్తామంటున్నారు. మాకు నమ్మకం లేదు దొర అని టైటిల్ పెట్టుకునేది అందుకే. ఇప్పుడు యూరియా వాడకాన్ని తగ్గించాలంటే మీరు సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. సేంద్రియ ఎరువులు ప్రోత్సహించాలంటే సహజ సిద్ధంగా గతంలో ఎట్లా అయితే మామూలుగా ఎరువుని దిబ్బల ద్వారా తయారు చేసుకునే వాళ్ళ రైతులు ఆ పద్ధతికి తీసుకెళ్ళాలి. అది తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి? కాస్త పొలానికి పాడి పంట లాగా పశువు పశుగ్రాసము అది పండేలాగా కాస్త దిబ్బలు వేసుకునే చోట్లు, ఇంకా ఎందుకంటే సమ్మర్లో నీటి తొట్టెలు కూడా ఏర్పాటు చేసామన్నారు కదా, అలానే దిబ్బల ఏర్పాటుకు కూడా కాస్త స్థలాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్నమాట. ఎనిమిది వందల రూపాయలు మీరు బస్తాకి ఇచ్చే బదులు మళ్ళీ రైతులు డోర్ డెలివరీ కూడా అవసరమైతే చేస్తాము అని చెప్పారు. వాస్తవంగా మనం పాత వీడియోలో చెప్పాం, రైస్ లాగా యూరియా మాత్రం ఎందుకు రైతులకు ఇంటింటికి డోర్ డెలివరీ ఇవ్వకూడదు అని. ఏది ఆ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, ఆ సందర్భంలో ఆ వీడియోలో పెట్టలేదు, దానికి ముందు వీడియోలో చెప్పాం. ఇప్పుడు ఎండిఆర్ వాహనాలని మోసం చేశారు, కొనుగోళ్ళు ఊరక వదిలేస్తున్నారు, దుర్వినియోగం చేశారని నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు కదా. పౌర సరఫరాల శాఖతో సమన్వయం చేసుకుని మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ ఎవరైతే వాళ్ళు ఆ రైతులకు ఇంటింటికి డోర్ డెలివరీ చేయొచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. మరి తీరా కాలం అంతా ముగిసిపోయిన తర్వాత పొగాకు కనుక రేటు బాగా వచ్చిందని నిన్న చెప్పుకున్నాం కదా, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలాంటి ఐడియాలు చెప్పడం ఏంటి? అధికారుల తీరుపై అసహనం అంటే అధికారులకి ఏం సార్, అధికారులు బాగానే చేస్తారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు మమేకమై రైతులతో యూరియా పంపిణీ చేశారు అని నేను చెప్పాను కదా. ఒక వార్త చూశాను, చూసిన సాయంత్రానికి కలెక్టర్లను ఎక్కడెక్కడైతే ట్రాన్స్ఫర్ చేశారో ఆమె పేరు కూడా ఉంది. అంటే సమర్థవంతంగా తమ శాఖకు సంబంధించిన పనులు చేస్తున్నారు కాబట్టి. వేరే విషయంలో ఇప్పుడు సమర్థవంతంగా చేసే కలెక్టర్లు, ఎస్పీలు ఇంకే జిల్లాకు పంపించినా కూడా అక్కడ కూడా బాగానే చేస్తారు. మరి అధికారుల తీరుపై అసహనం అంటే ఏం చేశారు అధికారులు? రైతులకు వచ్చిన యూరియా ఇవ్వకుండా ఉన్నారా, లేకపోతే పొలిటికల్ గవర్నెన్స్లో భాగంగా మనోళ్ళు అడిగినా కూడా ఇవ్వలేదా, అడిగిన వాళ్ళకే ఇచ్చేశారా? రైతులకి ఇంటింటికి సరఫరా చేస్తామనే పద్ధతి ముందే వేసేయచ్చు కదా. ఇప్పుడు రబీ సీజన్ కల్లా ఈ క్రాప్ని సరిగ్గా అమలు చేయండి. మనం మధ్యలో చెప్పాం, ఈ క్రాప్ సరిగ్గా నమోదు చేయలేదు, ఆధార్ ఉంటే పాస్బుక్ లేదంటారు, పాస్బుక్ ఉంటే ఆధార్ లేదంటారు, ఈ రెండు ఉంటే ఇంకొకటి లేదంటారు.
ఇలా రకరకాల పద్ధతిలో యూరియాను పక్కదారిని పట్టించేశారు. అసలు పంటదారులే తీసేసుకొని, అంటే పంట యజమానులే తీసుకొని కౌలుదారులకి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. ఇవన్నీ మొదట్లో మనం మాట్లాడాం. ఇప్పుడు మాట్లాడితే ఎట్లా? మన చేతిలో ఎంత పెద్ద యంత్రాంగం ఉంది, మనకి ఎంత అనుభవం ఉంది, ఇంత చూసి ఒక సీజన్లో యూరియా సరిగ్గా అందించలేకపోయాము అనేంత మాట ఎందుకు అనిపించుకోవాల్సి వచ్చింది? ప్రణాళికలు లేకనే కదా. మరి ప్రణాళికలు లేనప్పుడు ఒకటి, మనం యూరియాని తగ్గించాలనుకుంటున్నామా, లేదు మన పద్ధతి వేరుగా ఉందా? ఈ రెండిట్లో ఏదో ఒక విధానానికి మనం కట్టుబడి ఉంటే ఆ తర్వాత సీజన్కైనా సరిగ్గా అందించగలుగుతాం. కొరత లేదు కానీ ఎందుకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే పొలిటికల్ గవర్నెన్స్ చోటు చేసుకుంటే ఇలానే ఉంది. ప్రతి రైతుకి మీ ఇంటికి మేము బస్తా అందిస్తాము అని చెప్పాలి. లేదంటే ఇకపై యూరియా వదిలేసేయండి, మీకు యూరియా దగ్గరే ఉంది కానీ యూరియా వదిలేసేయండి అంటే మనం ఇచ్చే ఒక పిఎం ప్రణామ్ కిందట వచ్చే నిధుల్ని ఇందుకు కేటాయిస్తారట. బస్తా యూరియా కేటాయిస్తే అది ఆ బస్తా మాకు గనక వద్దు అంటే ఎనిమిది వందలు ఇస్తారట. అంటే ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ ఎనిమిది వందలతోనే పంట అంతా పండిపోద్దా? అంటే మన పద్ధతిని కరెక్ట్గా చెప్పగలిగి ఉండాలి. ఎస్, యూరియా కావాలంటున్నారు, ఇచ్చేస్తాం. వదిలేసే వాళ్ళకి ఎనిమిది వందలు ఇస్తాం. ఇదన్నా గట్టిగా చెప్పాలి రబీ సీజన్ నాటి. లేదు ఈ క్రాప్ విధానంలో అందరినీ నమోదు చేయించాం. ఇప్పుడు అవసరం లేనిదే యూరియా ఏం చేసుకుంటాడు ఒక రైతు? ఒక రెండు ఎకరాల రైతు ఒక యూరియా బస్తాని ఏమన్నా తీసుకుని బ్లాక్లో ఏమన్నా అమ్ముకుంటాడా? పోనీ అలా అమ్ముకుంటున్నాడు అనుకోండి, వాడిని పట్టుకోండి. అది కుదరదు కాబట్టి గ్రామ లెవెల్లో, గ్రామ స్థాయిలో యూరియా ఖచ్చితంగా అందుతుంది. ఒకటి. రెండు, యూరియాని మేము నిరుత్సాహపరుస్తాం, దీనివల్ల ప్రయోజనం లేదు. రెండు, ఈ రెండు పాలసీల్లో దేనికో దానికి కట్టుబడి ఉండాలి. తీరా అంతా సీజన్ అంతా అయిపోతుంది అన్నప్పుడు విమర్శల పాలైన తర్వాత ఆ నెపాన్ని అధికారుల మీదకో మంత్రుల మీదకో నెడితే ఎలా? కష్టం కదా. ఆ తర్వాత తినే పంటలనే పండించాలి, ఇది ఎక్కడ చోద్యం? కేసీఆర్ గారు కూడా ఇక్కడ అదే ట్రై చేశారు కదా, వరి మనం మానేసేయాలి, వాటి బదులు ఇంకా బెస్ట్వి ఉన్నాయి, నా ఫామ్ హౌస్లో నేను అబ్బో పండించిన పంటలకి కోట్లు కోట్లు వచ్చినాయి నాకు అని చెప్పేసేసి వరిని నియంత్రిద్దాం అంటారు. ఏం ఒక్కసారిగా పోయేదా? మన భూమి మారదు కదా. వరి పండే పంటలో ఇంకోటి ఎలా పండిస్తారు? ప్రోత్సహిస్తాము. ప్రోత్సాహకాలు ఇస్తేనంత మాత్రాన భూమి అను పైన వరుణుడు వర్షము రెండు రావు కదా, మనకు అనుకూలంగా ఉండదు కదా. వాతావరణం మనం అనుకూలంగా ఉంటేనే ఇలా ఉంది. లేని అననుకూల పంటల్ని మనం ప్రోత్సహించినంత మాత్రాన ఒరిగేదేమిటి? అంటే ఇక్కడ మనం పాలసీని క్రియేట్ చేయటమే కాదు, దాన్ని జనానికి చేరువ చేయటంలో ఎక్కడో ఒక లోపం ఉంది. ఆ లోపం ఏంటనేది గుర్తించాలి. లేనప్పుడు ఇలా అబాస్ పాలవుతూ ఉంటాం. అనవసరంగా ఫేక్ సృష్టిస్తున్నారు, ఫేక్ సృష్టిస్తున్నారు అనుకుంటాం. ఏం ఫేక్ సృష్టించారు? ఎక్కడికి వెళ్ళినా కూడా క్యూ లైన్లో ఉన్నారు. ఎందుకుంటారు అలా?
ఉదయం ఆరు గంటలకి లేదంటే పది గంటలకి అనుకోండి. పది గంటలకి క్యూ లైన్లో వచ్చిన వాడికి సాయంత్రం మూడు గంటల వరకు కూడా అందడం లేదు అంటే అది కొరత ఉన్నట్లా లేకపోతే సరఫరాలో లోపమా? ఇది ఒక యూరియాకే కాదు, చాలా చోట్ల జరుగుతుంది. మనకి ఉల్లిపాయలే ఉన్నాయి చూసుకోండి, కేజీ ఎంత ఉంటుంది రేటు? దానికి పోయి జగన్మోహన్ రెడ్డి ఏదో దొరికిపోయాడు, అసలు ఎక్కడ ఉంది మా హెరిటేజ్? హెరిటేజ్ లేదు సరేనయ్యా, రిలయన్స్ ఉన్నాయిగా, రిలయన్స్ మార్ట్లు ఉన్నాయిగా, రిలయన్స్ సూపర్ బజార్లు ఎంత అమ్ముతున్నారు? ఇప్పుడు టమాటానే ఉంది, మదనపల్లి గుత్తిలో పారబోస్తున్నారు కదా. మరి పారబోసిన పంటని అరే ఊరికే మన మార్కెటింగ్ శాఖ కన్నా అప్ప అప్పగించేలాగా చూసుకొని నామమాత్రపు ధర కన్నా కొనుగోలు చేయొచ్చు కదా. ఎందుకు చేయం? మార్కెటింగ్ శాఖ ఏం చేస్తుంది మరి? ప్రతిసారి ప్రతి గవర్నమెంట్లో ఇది ఉందే కదా. నేను అవన్నీ పట్టించుకోను, నా ఇష్టం, నాకు నాకు అనుభవం ఉంది, నేను చెప్పినట్టు మీరు వినాల్సిందే అంటే కుదరదు కదా. ప్రతిదానికి ఫేక్ ప్రచారము, ప్రతిదానికి వైఎస్ఆర్సీపీ చేసింది, గత ప్రభుత్వం తాలూకు తప్పిదాలు అంటారు. ఏదన్నా మురుకు నీళ్ళు వస్తుంటే మంచినీళ్ళల్లో ఎవరైనా చనిపోతేనే ఫేక్ నమ్మొద్దు అంటారు. మళ్ళీ అదే సంబంధించిన ఛానల్స్లో డయేరియాతో చేరుతున్నారు హాస్పిటల్లో, డయేరియాతో హాస్పిటల్లో చేరుతున్నారు అంటారు. ఇవన్నీ కలకలపోయి చూసినప్పుడు గందరగోళంలో ఉంది ప్రభుత్వం అనిపించట్లేదా ఎవరికి? గొప్పగా ఉంది గొప్పగా ఉందని ఊరక మన వంది మాగదులతో కీర్తించుకోవటం కాదు. నిజంగా క్షేత్రాల ఏం జరుగుతుంది? నెల సంవత్సరంన్నర అవుతుంది కదా, పదిహేనో తారీఖు దాటింది జూన్ నుంచి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, పదిహేను నెలలు దాటిని పదహారో నెలలోకి వచ్చారు. ఇంకా ఎప్పుడు కుదురుకుంటారు? అనుభవజ్ఞులే కదా ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కానీ, మీరు కానీ, అది చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ అంటే పాపం ఈ మధ్యనే వచ్చాడు ఫస్ట్ రోడ్డు, ఆయన శాఖకు సంబంధించి ఆయనకు తెలియదు. వ్యవసాయ శాఖ మంత్రికి చాలా అనుభవం ఉంది కదా, పౌర సరఫరాల శాఖ ఆయనకి చాలా అనుభవం ఉంది కదా. సార్ మంచి మంచి సలహాలు ఇస్తున్నారు నాదెండ్ల మనోహర్ అంటారు కదా మీరు. మరి సార్ మరి మన ఎండిఆర్ వాహనాలు ఊరుకుండిపోయినాయి సార్, వాటి ద్వారా యూరియా పంపిణీ చేద్దామని ఎందుకు ఆలోచన రాలా? నాకెందుకులే అనుకున్నాడా? నేను కూడా వినూత్నంగా ఆలోచించండి, సలహాలు ఇవ్వండి అంటుంటే ఎందుకు ఇలా పోతున్నారు మరి? ప్రతిదీ అధికారులదే తప్పిదం, ప్రతిదీ అధికారులదే తప్పిదం. ఒక్క మాట, గత ప్రభుత్వంలో ఇలా జరిగితే ఏమనేవాళ్ళు? వీళ్ళు తింటున్నారు అనేవాళ్ళే కదా. ఈ తింటున్నారు అనేదాన్ని ఎవడు నమ్మడు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ బాగా తిన్న వాటిని నమ్ముతారు కదా. ఎందుకు మరి యూరియా విషయంలో ఇట్లా మాట ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది? రెండు వందల యాభై రూపాయలు బస్తాకి వదిలేస్తే సబ్సిడీ కింద ఎనిమిది వందలు ఇస్తారు ప్రోత్సాహం కింద. నాకు నమ్మకం లేదు దొరా అని ఎందుకంటారు మరి? ఇందుకే.